మనం మంగళగిరిలో ఇది ఏ పార్టీలకు కానీ దేనికి సంబంధించినటువంటి విషయాలు కావు. ఇది ఈ రోజున కమ్యూనిటీ ఆర్గనైజేషన్. ఇది మొత్తం కూడా పద్మశాలి కమ్యూనిటీ పెద్దలందరూ కూడా ఈనాటి నుంచో మంగళగిరిలో అనేక కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. అన్నీ కూడా రిజిస్టర్ సంఘాలు రిజిస్టర్ చేసి స్వతంత్రం రాకముందు నుంచి కూడా మంగళగిరిలో విద్యా సంస్థలు రవి అట్లనే విద్యా సంస్థలు కూడా స్వతంత్రం రాకముందు పద్మశాలీలందరూ కూడా ఆనాడు ఉన్నటువంటి పెద్దలు చింతకింది కనకయ్య గారి ఆధ్వర్యంలో హై స్కూల్ని స్థాపించారు. అది దినదినాభివృద్ధి చెందుతూ ఆ organisation junior college, degree college, అట్లానే high school, girls high school, మంగళగిరిలో ఐఐటి కాలేజీ, ఇవన్నీ కూడా విద్యా సంస్థలన్నీ కూడా పద్మశాలి ఆర్గనైజేషన్లోనే వాళ్ళు ఆనాడు స్థాపించారు. తర్వాత తర్వాత వచ్చినటువంటి వాళ్ళు దాన్ని అభివృద్ధి చేసుకుంటూ వచ్చారు. ఆ తర్వాత కళ్యాణ మండపం నిర్మించాలి అనే ఆలోచనతో అది కూడా సంఘంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నిర్ణయించి అవారు మైలారు గారు స్థలం ఇచ్చారు. ఆ స్థలంలో ఈనాడు కళ్యాణ మండపం నిర్మాణం చేసి అది కూడా పద్మశాలి సంఘాల ఆధ్వర్యంలోనే నడుస్తుంది అనేది కూడా నేను ఈ సందర్భంలో తెలియజేస్తున్నా. అట్లానే మంగళగిరిలో మరి చేనేత పరిశ్రమ ఎక్కువ, ఓల్డ్ వర్కర్స్ ఆనాడు లేదు. గతంలో అనేక ఇబ్బందులు పడేటటువంటి పరిశ్రమలో ఉన్నటువంటి వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి అవకాశం కావాలి అనే ఆలోచనతో దాదాపు నలభై ఆరు సంవత్సరాల క్రితం మంగళగిరిలో మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీ అనేది ఏర్పాటు చేశారు. దానికి ఫౌండేషన్ దగ్గర నుంచి అధ్యక్షుడిగా నేనే ఉన్నాను. ఇవాళ దాంట్లో కోటి యాభై లక్షల రూపాయల డబ్బులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం ఆరు వందల మందికి స్కాలర్షిప్లు ఇచ్చి వీళ్ళందరినీ కూడా చదువుకునేటటువంటి అవకాశం ఏర్పాటు చేయడం కూడా ఇది మొత్తం కూడా మంగళగిరిలో ఉన్నటువంటి పద్మశాలీల యొక్క షేరే ఎవరి దగ్గర ఒక్క రూపాయి ఆనాడు కూడా కనకయ్య గారు స్థాపించినటువంటి దాంట్లో కూడా కుల పెద్దలతో కులంకి సంబంధించినటువంటి వాళ్ళే పద్మశాలీలే డబ్బులతోనే ఇవన్నీ కూడా ఆర్గనైజేషన్స్ అన్ని నడుస్తున్నాయి అనే విషయాన్ని కూడా మనందరం కూడా గర్వ గమనించాలి. ఏ ఒక్క దాంట్లో కూడా ఎవరిని ఒక్క రూపాయి అడగకుండా మీ అందరి సహకారంతో ఈ ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. అట్లానే కళ్యాణ మండపం, మాస్టర్ తర్వాత పెద్దలు చేనేత ఉత్పత్తిదారుల సంఘం కూడా ఒకటి ఉంది. ఈ అది కూడా ఒక పెద్ద ఆర్గనైజేషన్. ఉత్పత్తిదారులందరూ కూడా కలిసి చేనేత పరిశ్రమని కాపాడుకోవడం కోసం అట్లానే మార్కెటింగ్ సౌకర్యాలు, రంగులు రసాయనాలు తెప్పించేదానికి కూడా ఆనాడు ఇబ్బందులన్నింటిని కూడా గమనించి వాటిలన్నింటినీ కూడా ఒక పరిష్కారాన్ని వచ్చే విధంగా ఆ ఆర్గనైజేషన్ కూడా మంగళగిరిలో పద్మశాలీల ఆర్గనైజేషన్ నడుస్తుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, మంగళగిరిలో పద్మశాలీలు అంటే అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు. మా సంఘంలో ప్రతి పార్టీ వాళ్ళు కమ్యూనిస్టులు, కాంగ్రెస్, బీజేపీ, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అట్లానే తెలుగుదేశం అందరూ ఉంటారు. అందరు ఉన్నప్పటికీ కూడా ఈ కమ్యూనిటీ ఆర్గనైజేషన్లో ప్రతి ఒక్కళ్ళు కూడా పెద్దలు నిర్ణయించేటటువంటి నిర్ణయానికి అనుబంధంగానే నడిపిస్తూ ఉంటారు అనేది కూడా మనందరం కూడా గ్రహించాలి. ఈ రకంగా ఈ సమస్యలన్నీ కూడా కొనసాగుతూ ఉన్నాయి ఈనాటికి కూడా. మంగళగిరిలో చేనేత పరిశ్రమ పరిశ్రమని అట్లానే కళాకారులు, కార్మికులైనటువంటి వాళ్ళని కూడా ఎంతో బాధ్యతగా పరిశ్రమను కాపాడాలి. అట్లానే పరిశ్రమలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మార్కెటింగ్ సౌకర్యాలు ఇవన్నీ కూడా ప్రభుత్వం సహకారం లేదే ఒక అడుగు కూడా చేనేత పరిశ్రమ ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి లేదు. కనుక ఆ బాధ్యతనే, ఎందుకంటే మంగళగిరి మంగళగిరి అంటేనే చేనేత కాబట్టి మీరు దాన్ని ఆలోచించాలని చెప్పి ఒకటి. రెండవది, గతంలో ఒక షాపింగ్ కాంప్లెక్స్ కూడా ఈ వేవర్స్ మార్కెటింగ్ కోసం నిర్మాణం చేసినటువంటిది ఉంది. దాని విషయం కూడా మీరు పరిశీలన చేయాలని చెప్పి తెలియజేస్తూ, ఇంకొకటి ఏంటంటే పరిశ్రమలో ప్రధానమైనటువంటిది మంగళగిరిలో చేనేత తర్వాత గోల్డ్ వృత్తి. ఈ గోల్డ్ వృత్తిలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు గురవుతూ ఉన్నారు పనిచేసేటటువంటి వాళ్ళంతా. బంగారం చాలా విలువైనటువంటిది. తీసుకెళ్లేటప్పుడు కానీ, తీసుకొచ్చేటప్పుడు కానీ, చేతులు మారేటప్పుడు కానీ రకరకాలైనటువంటి ఇబ్బందులు. ఇవి పోలీస్ స్టేషన్లకు వెళ్ళి అక్కడ ఎట్లాంటి పంపిణీ జరుగుతుందో రకరకాలైనటువంటి ఇబ్బందులు గురవుతున్నారు. కాబట్టి దాన్ని ఒక వాళ్ళకి ఒక గోల్డ్ కార్పొరేషను, ఒక ఆర్గనైజేషను ఇక్కడ చాలా అవసరమైనటువంటిది. దాన్ని మీరు గోల్డ్ వర్కర్స్ అంటే వాళ్ళు ఏం గొప్పవాళ్ళు ఏం కాదు, పని చేసుకుని జీవనం సాగించేటటువంటి వాళ్ళకు కూడా ఆ యొక్క బాధ్యతని మీరు మీ ద్వారా తీసుకొని వాళ్ళకు కూడా గోల్డ్ కార్పొరేషన్ ఒకటి ఏర్పాటు చేసి వాళ్ళు పని చేసుకోవటానికి కూడా ఏదైనా ఒక కాంప్లెక్స్ నిర్మాణం చేయాలని చెప్పి లోగడ నుంచి కూడా అడుగుతున్నారు. అది అయితే పూర్తి అవ్వలేదు కాబట్టి దాని విషయాన్ని కూడా పరిశీలనలోకి తీసుకోవాలి. నిన్న చంద్రబాబు నాయుడు గారు చేనేత వర్గాలకి చాలా చాలా మంచి విషయాల్ని, ఎందుకంటే జిఎస్టీని ఒకవేళ కేంద్ర ప్రభుత్వం అంగీకరించకపోయేటైతే మేము నిర్మ మేము రీఇంబర్స్మెంట్ చేస్తామని చెప్పి చెప్పాడు. చాలా సంతోషం మీరందరూ, అది చాలా గొప్ప విషయం. తర్వాత సొంతంగా మగ్గాలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కట్టుకున్నట్టయితే వాళ్ళకి గృహ నిర్మాణ సదుపాయం. అట్లా కాకుండా అది ఇది లేనట్టు మగ్గం కూడా లేనటువంటి వాళ్ళు, స్థలం లేనటువంటి వాళ్ళు ఉంటే మేమే ఏదైనా చేనేత సెంటర్లో ఒక స్థలం కొని షెడ్లేసి వాళ్ళకి పని కల్పించేటటువంటి ఏర్పాటు కూడా చేస్తామని చెప్పారు. చాలా గొప్ప విషయం. చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ సందర్భంలో చేనేత పరిశ్రమ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ విషయాలన్నింటినీ కూడా గుర్తులో పెట్టుకోవాలని చెప్పి మీకు ఆ బాధ్యతని మీకు అప్పచెప్తున్నాను. చాలా సంతోషం.